Pothuluri Veerabrahmendra Swami 17వ శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. తీర్థయాత్రలు చేస్తున్నటువంటి విశ్వ బ్రాహ్మణ పుణ్య దంపతులు పరిపూర్ణయాచార్యులు ప్రకృతాంబలకు కాశీ పట్టణంలో జన్మించి కర్ణాటక రాష్ట్రం స్కందగిరి పర్వత సానువులో స్థితమైన పాపాగ్ని మఠ అధిపతులు వీరభోజయాచార్య వీర పాపమాంబల వద్ద పెరిగిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వైఎస్ఆర్ కడప జిల్లాలోని కందిమల్లయ్య పల్లిలో చాలా కాలం నివసించి సజీవ సమాధి నిష్టనొందాడు. వీరబ్రహ్మము వలన ప్రసిద్ధి పొందుట చేత కంది మల్లయ్యపల్లె తరువాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతున్నాయి. బ్రహ్మంగారు సాక్షాత్తు దైవస్వరూపుడు. రాబోయే కాలంలో జరగబోయే విపత్తుల గురించి తన కాలజ్ఞానంలో సుస్పష్టంగా వివరించి జనులందరినీ సన్మార్గములో నడిపించమని బోధించిన మహిమాన్వితుడు. చరితకారుల కాలజ్ఞాన పరిశోధన ఫలితంగా బ్రహ్మంగారు చిన్నతనములోనే తల్లిదండ్రులను కోల్పోయి అత్రి మహాముని ఆశ్రమంలో చేరుకున్నారు. కర్ణాటకలోని పాపిగ్ని మఠాధిపతి యనమదల వీరభోజాచార్యులు సతీ సమేతంగా సంతాన భాగ్యం కోసం పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ అత్రి మహాముని ఆశ్రమం చేరుకుంటాడు. సంతాన ప్రాప్తికై పరితపిస్తున్న ఆ పుణ్య దంపతుల చెంతకు దైవ స్వరూపులు అయిన బ్రహ్మంగారిని అత్రి మహాముని అందజేస్తాడు. వీరభోజయాచార్య, ఈ బాలుడు మహిమాన్వితుడు, మునుముందు ఈ బాలుడు ఎన్నో వింతలు చూపించబోతున్నాడు అంటూ ఆ బాలుణ్ణి వీరభోజయాచార్య దంపతులకు అందజేస్తాడు. ఆ విధంగా బ్రహ్మంగారు పాపాగ్ని మఠాధిపతి గారింట సనాతన సాంప్రదాయాల నడుమ పెరుగుతూ వస్తాడు. మఠం బ్రాహ్మం వీరభోజాచార్యులు స్వర్గస్థులవుతారు. అటుపిమ్మట దేశాటన నిమిత్తమై బయలుదేరిబోతూ తన తల్లి ఆశీర్వాదాలు కోరుతాడు. అందుకు వారి తల్లి, నాయనా వీరంబోట్లయ్యా, మఠాధిపత్యం స్వీకరించవలసిన నీవు ఇలా తల్లిని వదిలిపెట్టి దేశాటనకు బయలుదేరితే ఎలాగంటూ శోక సంద్రంలో మునిగిపోతుంది. అప్పుడు బ్రహ్మంగారు తన తల్లిగారికి సృష్టి క్రమాన్ని వివరించాడు. స్త్రీ పురుషుల సంభోగం పవిత్ర కార్యమని, శుక్ర శోణితంతో స్త్రీ గర్భధారణ గావించగా గర్భం ధరించిన ప్రతి నెలలో కడుపులో శిశువు ప్రాణం పోసిన విధానాన్ని కళ్లకు కట్టినట్లుగా వివరిస్తారు బ్రహ్మంగారు. ఆగామి ప్రారబ్ధ సంచిత కర్మ సిద్ధాంతం గురించి వివరించి ఆమెకు మాయతెరను తొలగించి లోక కళ్యాణ నిమిత్తమై దేశాటనకు బయలుదేరుతారు బ్రహ్మంగారు. కర్నూలు జిల్లాలోని బనగానపల్లి మండలంలో కరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటిలో గోపాలకుడిగా ఉంటూ రవ్వల కొండలో కాలజ్ఞానం రాశారు. ఆవుల చుట్టూ గిరిగీసి రవ్వల కొండలో కాలజ్ఞాన రచన గావించారు బ్రహ్మంగారు. ఒకరోజు మిగతా గోవులు ఒకరోజు మిగతా గోపాలకులు ఈ విషయాన్ని చూసి భయపడి పరుగు పరుగున అచ్చమ్మగారికి ఈ విషయాన్ని చేరవేస్తారు. మరుసటి రోజు యథావిధిగా ఆవులను తీసుకుని వెళ్లి చుట్టూ గిరిగీసి రవ్వల కొండలో కాలజ్ఞాన రచన గావిస్తూ ఉన్న బ్రహ్మంగారిని చూసి ఆశ్చర్యపోతుంది అచ్చమ్మ. బ్రహ్మంగారి మహిమ తెలుసుకున్న అచ్చమ్మ పుట్టి గుడ్డువాడైన తన కొడుకు బ్రహ్మానందరెడ్డికి చూపు ప్రసాదించమని ప్రార్థిస్తుంది. బ్రహ్మంగారు తన దివ్య దృష్టితో బ్రహ్మానందరెడ్డి గత జన్మ పాపాలను దర్శించి అతనికి చూపు ప్రసాదించి పాప నివృత్తి గావించారు. గుహలో కూర్చుని వ్రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ భద్రంగా ఉన్నాయి. కాలజ్ఞానం వ్రాసిన తరువాత బ్రహ్మంగారు కందిమల్లయ్య పల్లె చేరి వడ్రంగి వృత్తి చేస్తూ గడిపారు. తన వద్దకు వచ్చిన వారికి వేదాంతం వివరిస్తూ కులమతాలకు అతీతంగా అంతా సమసమాజం బాటన నడవాలని బోధించాడు. బ్రహ్మంగారి పూర్తి పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన తండ్రి పోతులూరి పరిపూర్ణయాచార్యులు మరియు తల్లి పోతులూరి ప్రకృతాంబలకు క్రీస్తు శకం 1608లో జన్మించాడు. ఆయనను పెంచిన తండ్రి పేరు వీరభోజయాచార్యులు మరియు పెంచిన తల్లి పేరు వీరపాపమాంబ. ఆయనకు చిన్న వయసులోనే విశేష జ్ఞానం లభించింది. ఎక్కువ ఆత్మచింతన, మితభాషణం అలవడింది. ఆయన వీరభోజయాచార్యులు మరణానంతరం స్వయంగా జ్ఞాన సముపార్జన చేయాలని నిశ్చయించి తన 8వ ఏట దేశాటన కొరకు తల్లి అనుమతి కోరాడు. పుత్రుని మీద ఉన్న మమకారం కారణంగా ఆమె అనుమతి నిరాకరించగా ఆమెను అనేక విధాలుగా అనునయించి జ్ఞానబోధ చేశాడు. ఆ సందర్భంలో ఆయన పిండోత్పత్తి, జీవజన్మ రహస్యాలను తల్లికి చెప్పి అనుబంధాలు మోక్షానికి ఆటంకమని వాటిని వదలమని తల్లికి హితవు చెప్పి ఆమె అనుమతి సంపాదించి దేశాటనకు బయలుదేరాడు. తల్లికి చేసిన జ్ఞానబోధ. బ్రహ్మంగారికి ఆదిశంకరుల వలె దేశాటన ద్వారా జ్ఞాన సంపాదన చేసి దానిని ప్రజల వద్దకు చేర్చడం అంటే మక్కువ ఎక్కువ. ఆయన తన మొదటి జ్ఞానబోధ తల్లితో ప్రారంభించాడు. శరీరం పంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే 5 అంశాలతో చేయబడిందని, సమస్త ప్రకృతితో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకుని జ్ఞానం సంపాదిస్తామని, వీటి ద్వారా నేను అనే అహం జనిస్తుందని, ఆత్మసాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి జీవుని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దానిని తప్పించడం ఎవరికీ సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారని బోధించి ఆమె వద్ద సెలవు తీసుకుని దేశాటనకు బయలుదేరాడు. అచ్చమాంబకు జ్ఞానబోధ. బ్రహ్మంగారు తల్లిని వదిలి పుణ్యక్షేత్రాలకు చూసేందుకై తిరుగుతూ బనగానపల్లెకు వచ్చి పగలంతా తిరిగి రాత్రికి ఒక ఇంటికి అరుగు మీద విశ్రమించి అక్కడే నిద్రకు ఉపక్రమించాడు. తెల్లవారిన తరువాత ఇంటి యజమానురాలైన అచ్చమ్మ ఆయనను ప్రశ్నించి ఆయన ఏదైనా పని కోసం వచ్చానని చెప్పడంతో ఆమె ఆయనకు పశువులను కాచే పని అప్పగించింది. పశువులను కాచే నిమిత్తం రవ్వలకొండ చేరిన ఆయన అక్కడి ప్రశాంత వాతావరణంచే ఆకర్షింపబడి అక్కడే ఉన్న ఒక గుహను నివాసయోగ్యం చేసుకుని కాలజ్ఞానం వ్రాయడం మొదలుపెట్టాడు.
ఆ సమయంలో ఆయన గోవులకు ఒక వలయం ఏర్పరిచి ఆయన ఒక జ్ఞాని అని గ్రహించింది. ఆ సమయంలోనే ఆయన గోవులకు ఒక వలయం ఏర్పరిచి దానిని దాటవద్దని ఆజ్ఞాపించడంతో అవి ఆ వలయం దాటకుండా మేతమేస్తూ వచ్చాయి. ఒకరోజు ఆయనను అనుసరిస్తూ వచ్చిన అచ్చమాంబ ఆయన ఏకాగ్రతగా వ్రాయడం, పశువుల ప్రవర్తన గమనించి ఆయన ఒక జ్ఞాని అని గ్రహించింది. అచ్చమ్మ ఇన్ని రోజులు ఇది గ్రహించకుండా ఆయన చేత సేవలు చేయించుకున్నందుకు మన్నించమని వేడగా ఆయన నాకు భూషణ ఒకటేనని, నీవు అయినా తల్లి అయినా తనకు ఒకటేనని, ప్రపంచంలోని జీవులన్నీ తనకు ఒకటేనని చెప్పాడు. ఆ తర్వాత అచ్చమ్మ తనకు జ్ఞానబోధ చేయమని కోరగా ఆమెకు యాగంటిలో జ్ఞానబోధ చేశాడు. ఆయన అచ్చమ్మతో మాట్లాడిన ప్రదేశాన్ని ముచ్చట్ల గుట్ట అని పిలుస్తారు. ఆ సందర్భంలో అచ్చమ్మ ఎన్నో ప్రశ్నలు అడిగింది. అచ్చమ్మ, పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? బ్రహ్మంగారు, పరమాత్మ నీలో, నాలో, ఈ పశువులలో అన్నిటా ఆయన ఉనికి ఉంటుంది. అచ్చమ్మ, ఆయనను ఎలా తెలుసుకోగలం? బ్రహ్మంగారు, అనేక మార్గాలున్నప్పటికీ భక్తి ధ్యాన మార్గాలు శ్రేష్టమైనవి. భక్తి మార్గం అంటే పరమాత్మను తలుచుకుంటూ గడపడం. ధ్యాన మార్గంలో ప్రాణాయామం లాంటి వాటి ద్వారా పరమాత్మ గురించి తెలుసుకోవడం. అచ్చమ్మ, ఆయన స్త్రీయా పురుషుడా? బ్రహ్మంగారు, ఆయన నిరాకరుడు, నిర్గుణుడు, వర్జనకు అతీతుడు. ఇలా చెప్పి వీటిని ఏకాగ్రతగా ధ్యానించమని చెప్పి తరువాత కాలజ్ఞానం గురించి చెప్పాడు. వివాహం. బ్రహ్మంగారి బోధలు విని పెదకోమర్ల పల్లెలోని ప్రజలు ఆయన అనుచరులుగా మారారు. ఆ ఊరిలోని శివకోటయ్యాచార్యులనే విశ్వబ్రాహ్మణుడు ప్రారంభంలో బ్రహ్మంగారిని నమ్మకపోయినా తర్వాత నమ్మకం ఏర్పడి తన కుమార్తెను ఆయనకిచ్చి వివాహం చేస్తానని కోరాడు. అందుకు బ్రహ్మంగారు అంగీకారం తెలిపాడు. వివాహానంతరం కొంతకాలం ఆయన భార్యతో జీవిస్తూ శిష్యులకు జ్ఞానబోధ చేశాడు. కొంతకాలం తరువాత ఆయన తిరిగి దేశాటనకు బయలుదేరాడు. ఆయన ముందుగా విజయవాడ కనకదుర్గమ్మను దర్శించి రాజమండ్రి, వరంగల్లో పర్యటించి హైదరాబాద్ చేరాడు. హైదరాబాదు నవాబు బ్రహ్మంగారిని గురించి తెలుసుకుని ఆయన కొరకు కబురు పంపగా బ్రహ్మంగారు నవాబు వద్దకు వెళ్లాడు. ముందుగా నవాబు ఆయనతో, మీరు జ్ఞాని అయిన దైవాంశ సంభూతుడిగా నమ్ములేనని, ఏదైనా మహిమ చూపితే విశ్వసించగలనని పలికాడు. బ్రహ్మంగారు వెంటనే ఒక గిన్నెలో నీళ్లు తెప్పించమని కోరాడు. సేవకుడు తీసుకుని వచ్చి నీటితో దీపం వెలిగించాడు. అది చూసిన నవాబు విశ్వాసం కుదిరిందని జ్ఞానబోధ చేయమని కోరాడు. నవాబు కోరికపై బ్రహ్మంగారు జ్ఞానబోధ చేశాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.